నమస్తే, నేను ప్రశాంత్. తెలంగాణలో ఇక నుంచి సీనియర్ సిటిజన్స్ని తల్లిదండ్రులను కనుక పట్టించుకోకపోతే మీ శాలరీ కట్ అంటూ రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. ఇది ఎలా తీసుకోబోతున్నారు ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తూ ఉంది. సీనియర్ సిటిజన్స్, ఎల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, ఇలా పట్టించుకోకపోతే కనుక వాళ్ళ జీతంలో కొంత కట్ చేస్తాము అన్నట్లు మాట్లాడడం జరుగుతూ ఉంది. అంటే ఇది ఎలా తీసుకోవచ్చు, ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఇది తాజాగా సోషల్ మీడియాలో వస్తుంది. ఆయన ఎక్కడో పిచ్చాపాటి మాట్లాడుతూ విలేజ్ బ్యాక్గ్రౌండ్లో లేదు ఎలా ఉంది సిట్యుయేషన్, సమాజం ఎలా ఉంది అనే దాని మీద మాట్లాడుతూ ఇప్పుడున్నటువంటి వాళ్ళలో చాలామంది, ఎక్కువ మంది తల్లిదండ్రులను చూడట్లేదు. ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగులు కూడా తల్లిదండ్రులను చూడట్లేదు, వాళ్ళని అనాథలుగా వదిలిపెట్టేస్తున్నారు. వాళ్ళకి వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి మెడికల్ అవసరాలు కానీ లేదంటే ఇతరత్ర దైనందినటువంటి అవసరాలకు సరిపడా వాళ్ళు సమకూర్చట్లేదు. కాబట్టి దీని మీద ఏదో నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఒక ఆలోచన చేస్తే బాగుంటుంది అని నేను చెప్తే ఉద్యోగుల జీతాల్లో ఓ పది నుంచి పదిహేను పర్సెంట్ కట్ చేసేసి వాళ్ళకి ఆ పది నుంచి పదిహేను పర్సెంట్ వాళ్ళ అకౌంట్లో వేస్తే సరిపోతుంది కదా అనేటువంటి ఒక ఆలోచన చేసి అది కొంతమంది కీలకమైన అధికారులు చెప్పారట.
ఉమ్.
ఇది దీన్ని ఎలా అమలు చేస్తే బాగుంటుంది, అమలు చేస్తే వచ్చే ప్రయోజనాలు ఏంటి, ఒకవేళ దీని ప్రభుత్వ ఉద్యోగులు ఏమంటారు, దీని మీద మీరు ఒక స్టడీ చేసి ఒక నివేదిక ఇవ్వమని చెప్పి చెప్పారట మౌఖికంగా.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ కేసీఆర్ గారు కూడా ఇలాంటి ఇష్యూలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంచుమించుగా ఇలాంటి ఆలోచన చేశారు ఆయన కూడా. ఆయన అప్పట్లో సీనియర్ సిటిజన్స్ని ఎవరైతే తల్లిదండ్రుల్ని అనాథలుగా వదిలిపెట్టి వాళ్ళ యోగక్షేమాలు చూసుకోరో వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళని వాళ్ళకి రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు లేదంటే వాళ్ళకి రావాల్సినటువంటి ప్రమోషన్స్ని ఆపేస్తే ఎలా ఉంటుంది అనేది ఆయన ఆలోచించారు అప్పట్లో.
ఓ.
అప్పట్లో ఆ న్యూస్ వచ్చింది అప్పట్లో కూడా.
ఉమ్.
సో ప్రభుత్వ ఉద్యోగుల నుంచే స్టార్ట్ చేద్దాము, ప్రభుత్వ ఉద్యోగులే చాలామంది వాళ్ళ పేరెంట్స్ని చూ చూసుకోవట్లేదు కాబట్టి అక్క వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది అప్పట్లో ఆయన కూడా ఇట్నే చిట్చాట్ మాట్లాడుతూ సహచరులతోటి ఇది షేర్ చేసుకున్నటువంటి అభిప్రాయంగా అప్పుడు న్యూస్లో వచ్చింది.
ఉమ్.
సో ఇది సీరియస్ సమస్య కింద ఆ ముఖ్యమంత్రి, అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కనిపిస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో మనం విలేజ్ లెవెల్కి వెళ్తే గ్రామ స్థాయిలో చాలామంది, వందకు వంద శాతం అని చెప్పలేం కానీ చాలామంది మెజారిటీ భాగం పేరెంట్స్ని పట్టించుకోవట్లేదు, పేరెంట్స్ని వదిలిపెట్టేస్తున్నారు, అనాథలుగా వదిలిపెట్టేస్తున్నారు.
అవును
ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదంటే బిజినెస్ పీపుల్ కానీ కాంట్రాక్టర్స్ కానీ అన్ని రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ పని చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య దీంట్లో ఎక్కువ ఉందనేది కూడా ఒకటి వినిపిస్తుంది.
సార్, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల్లో అంటే ఏదైనా చేయాలనుకుంటే ఈజీగా చేయొచ్చు. అదే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగుల్లో అయితే వాళ్ళకి ఎంత శాలరీ ఉంది, ఎలా కట్ చేయాలి ఏంటి అనేది అది ఎలా తీసుకోబోతారు?
దాన్ని కూడా స్ట్రీమ్లైన్ చేయొచ్చు. ప్రభుత్వం అనుకుంటే ఈజీగా స్ట్రీమ్లైన్ చేయొచ్చు.
ఉమ్.
ప్రైవేటు సంస్థలు ఉన్నాయి. ఈ ప్రైవేట్ సంస్థలకి వాళ్ళు ఒక జీవో తీసుకొచ్చి, ప్రైవేట్ సంస్థలు ఒక చట్టం తీసుకొచ్చి, ప్రైవేట్ సంస్థలన్నీ కూడా మీరు వాళ్ళ జీతంలో పది నుంచి పదిహేను పర్సెంట్ కట్ చేసి వాళ్ళ పేరెంట్స్కి మీరు జమ చేయండి అని చెప్తే వేస్తారు. ఇప్పుడు పిఎఫ్ ఏ విధంగా వేస్తున్నారు? ఇప్పుడు ఏదైనా సమస్య ఉంటే కార్మిక శాఖకి వెళ్ళి కార్మిక శాఖ దగ్గర కంప్లైంట్ చేస్తున్నారు కదా జీతాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు.
అవును.
సో కాబట్టి అన్ని ప్రైవేట్ సంస్థలకు సంబంధించినటువంటి డేటా ప్రభుత్వం దగ్గర ఉంటుంది. వాళ్ళు పాలసీ చేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్తే ప్రైవేట్ సంస్థలు కూడా ఇంప్లిమెంట్ చేస్తాయి. ప్రైవేట్ సంస్థలు ఏంటి, ఇప్పుడు హెచ్ఆర్ఏ, టీఏ, డిఎల్ ఇవన్నీ వేస్తున్నాయి కదా. అట్నే అట్నే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి ఓల్డ్ ఏజ్ వాళ్ళ పేరెంట్స్కి అని చెప్పి ఒకటి పెట్టేసి వాళ్ళ పేరెంట్స్కి ఇదిగో ఇంత పంపిస్తున్నాం అని చెప్తే వాళ్ళ అకౌంట్స్ తీసుకొని వాళ్ళ పేరెంట్ అకౌంట్ తీసుకుని వాళ్ళ పేరెంట్ అకౌంట్లో వేస్తారు. శాలరీ అకౌంట్లో వేసి వేస్తారు కదా.
అవును.
వేసేటప్పుడు ఆ పది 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 పర్సెంట్ పదిహేను పర్సెంట్ కట్ చేసేసి వాళ్ళ పేరెంట్స్కి వేస్తారు. అందుకే ఇప్పుడు దాన్ని ఒక స్ట్రీమ్ లైన్గా చేయాలి, దాన్ని ఎలా చేస్తే బాగుంటుంది సైంటిఫిక్గా అనే దాని మీద మీరు కొద్దిగా ఆలోచించండి, ఇది సీరియస్ సమస్య అని చెప్పి చెప్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఉన్నారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ఆయన ప్రతి జిల్లాకి ఒక వృద్ధాశ్రమం ప్రభుత్వం వైపు నుంచి నిర్వహించాలి అనే ఆలోచన చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, ఓడిపోయిన తర్వాత ప్రతి మండలానికి ఒకటి వృద్ధాశ్రమం కావాలి ప్రభుత్వం నిర్వహించేలాగని చెప్పి ఆయన కూడా ఆలోచిస్తున్నారు. నిన్న మొన్న ఎక్కడ చదివాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వృద్ధాశ్రమాలు కట్టించి మన ప్రభుత్వం నిర్వహించాలి అనేటువంటి, నియోజకవర్గానికి ఒకటన్నా పెట్టాలని, మండలానికి పెట్టాలి, లేదంటే నియోజకవర్గానికన్నా ఒకటి పెడదాం అనేటువంటి ఆలోచన చేస్తున్నానని చెప్పి ఆయన కూడా ప్రస్తావిస్తున్నారు. అంటే జనరల్గా ఇప్పుడు జనరేషన్ అంతా చదువుకొని వెళ్ళిపోతున్నారు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇక్కడ ఉండేటువంటి వాళ్ళేమో సమీపంలో ఉండేటువంటి సిటీస్కి వెళ్ళిపోతున్నారు. ప్రత్యేకించి తెలంగాణలో ఉండేటువంటి యువత హైదరాబాద్కి వచ్చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి యువత కూడా హైదరాబాద్కి వచ్చేస్తున్నారు. దాదాపు ఎక్కువ మంది హైదరాబాద్లోనో లేదంటే బెంగళూరులోనో ముంబైలోనో లేదంటే భారతదేశంలో ఉండే ప్రధానమైన సిటీస్కి వెళ్ళిపోతున్నారు.
అవును.
కొంతమంది ఏమో విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మిగిలింది ఎవరు విలేజెస్లో అంటే అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు మిగిలారు. అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ రిటైర్ అయినటువంటి వాళ్ళు వీళ్ళు ఉన్నారు. వీళ్ళు నిరాదరణకు గురవుతున్నారు. అందుకే ఈ మధ్యకాలంలో మనం చూస్తే వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెరిగిపోతున్నాయి. ఓల్డ్ ఏజ్ హోమ్స్ వాళ్ళు డబ్బులు ఇచ్చేసి ఓల్డ్ ఏజ్ హోమ్స్కి పిల్లలు విదేశాలకు వెళ్ళిపోతున్నారు. డబ్బు ఉన్న వాళ్ళ పరిస్థితి ఓకే, డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? డబ్బు ఉన్నా కానీ పేరెంట్స్కి ఇవ్వడానికి ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
సో వాళ్ళ పరిస్థితి ఏంటి? సో వాళ్ళని అనాథలుగా వదిలిపెట్టేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో ఈవెన్ మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక సందర్భాలు మనం చూసాం. ప్రభుత్వం ఇచ్చేటువంటి సామాజిక పింఛ పింఛన్లు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అక్కడ ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ రెండు వేలు చిల్లర ఇస్తారు. సో వీటిని కూడా పేరెంట్స్ దగ్గర నుంచి లాక్కుంటున్నారు. ఇవ్వకపోతే చంపేసిన సంఘటనలు కూడా ఉన్నాయి.
ఏది ఓల్డ్ ఏజ్ పీపుల్ని చంపేసినటువంటి దృష్టాంతాలు కూడా ఉన్నాయి. సో ఈ స్థాయిలో సమాజం పక్కదోవ పడుతుంది, డేంజరస్ వాతావరణం నెలకొంది.
అవును.
కాబట్టి వృద్ధులకి రక్షణ కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో పది నుంచి పదిహేను పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగుల జీతాల నుంచి నేరుగా వాళ్ళ పేరెంట్స్ అకౌంట్లోకి వెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే అంతకుముందు కేసీఆర్ గారు కూడా ఒక సూచన చేశారు, అది కూడా మంచిదే. పేరెంట్స్ని చూసుకోకపోతే ఎవరైతే పేరెంట్స్ వాళ్ళ పిల్లలు మీద కంప్లైంట్ చేస్తారో, సపోజ్ పేరెంట్స్ చూడట్లేదు, వాళ్ళు కంప్లైంట్ చేస్తారుగా, ఆ కంప్లైంట్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంక్రిమెంట్లు కానీ ప్రమోషన్స్ కానీ లేకుండా చేస్తే వాళ్ళు సక్రమంగా వస్తారనేటువంటి ఆలోచన అప్పుడు కేసీఆర్ గారు కూడా చేశారు.
అవును.
సో కాబట్టి అది కూడా తీసుకోవచ్చు పరిగణలోకి. ఇప్పుడు ఒక పాలసీ తయారు చేసేటప్పుడు అనేకమైనటువంటి అంశాలను తీసుకుంటారు, దాంట్లో దీన్ని కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ తీసుకొని గాడిలో పెట్టకపోతే రాబోయేటువంటి రోజుల్లో సీనియర్ సిటిజన్స్ని అనాథల్లాగా వదిలిపెట్టేటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వమే ఒక ఒపీనియన్కి వచ్చింది. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో సర్వే చేశారు, జనగణన చేశారు, దాంట్లో కులగణన కూడా చేశారు.
అవును.
ఆ సందర్భంగా అనేక అంశాలు తీసుకున్నారు, చాలా అంశాలు తీసుకున్నారు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, పనిచేసే వాళ్ళు ఎవరు, పనిచేయనటువంటి వాళ్ళు ఎవరు, పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరు, ప్రభుత్వ పథకాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరు, ఇలాంటి ఒక దాదాపు పదిహేను అంశాలను తీసుకొని సర్వే చేశారు. సో ఈ సర్వేలో బయటపడి ఉండొచ్చు ఇది, ఇలాంటివన్నీ కూడా. సో అందుకే ఇప్పుడు ఉద్యోగుల్ని ఉద్యోగుల జీతాల్లో పది నుంచి పదిహేను పర్సెంట్ కట్ చేసేసి పేరెంట్స్కి వేసేస్తే అట్లీస్ట్ వాళ్ళకి కనీస అవసరాలు తీర్చుకోవడానికి ఉంటుంది. మందులు ప్రధానంగా వయసు వచ్చిన తర్వాత ఏదో ఒక బీపీఓ, షుగరో లేకపోతే ఇంకోటి ఇంకోటో వచ్చి వస్తుంది.
అవును.
ఆ అవసరాలు తీర్చుకోవడానికి కూడా లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి పది నుంచి పదిహేను పర్సెంట్ జీతాలు కట్ చేసి వేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తుంది. మిగతా ప్రభుత్వాలు కూడా ఇలాంటి ఆలోచన చేస్తే బెటర్ ఏమనిపిస్తుంది. లేదంటే పేరెంట్స్ని వదిలిపెట్టేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారండి, ఐఏఎస్లు ఐపీఎస్లు చాలామంది ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మారినటువంటి సమాజం యొక్క ఆలోచన ధోరణి. ఇప్పుడు ఎక్కడ దాకా నాకు తెలిసినటువంటి వాళ్ళు పెళ్లి సంబంధాలకు వెళ్తే అబ్బాయి అమ్మాయి మాట్లాడుకోవాలి. ఇంతకుముందు అబ్బాయి అమ్మాయి మాట్లాడుకునే సిస్టమ్ లేదు.
అవును.
ఇప్పుడు అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటే అమ్మాయి నుంచి రిక్వైర్ రిక్వైర్మెంట్స్ ఏంటి అని అంటే, మీ ఇంట్లో మీ పేరెంట్స్ మనతో ఉండటానికి లేదు, నేను మీ పేరెంట్స్ని చూడను, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, నీ కారు ఉందా, ఏ కారు ఉంది, నీకు పొలం ఉందా, ఎవరి పేరు పైన ఉంది,
హైదరాబాద్లో జాబ్ చేస్తున్నావు కాబట్టి హైదరాబాద్లో ఓన్ హౌస్ ఉందా అని కూడా.
ఓన్ హౌస్ ఉందా, త్రీ బెడ్రూమా టూ బెడ్రూమా, డూప్లెక్స్ హౌసా, high rise building high rise దాంట్లో ఉందా, ఇవి వాళ్ళు అడిగేది. సో కాబట్టి ఆలోచన ధోరణి మారిపోతున్నటువంటి క్రమంలో వీళ్ళు అనాథలుగా మారిపోతున్నారు. ఇలాంటి పరిస్థితి రాకూడదు అనేటువంటి ఉద్దేశంతో దీనికి ఒక ప్రత్యేకమైన బిల్లు తీసుకురావాలనే ఆలోచన చేస్తున్నారు. జస్ట్ ఆలోచన దాని వరకే ఉంది ఇది.
అమలైతే బాగుంటుంది.
ఇంకా అది అమలుకు పోవాలంటే నివేదిక తయారు చేయాలి, నివేదిక మళ్ళీ చట్టరూపంలోకి రావాలి, ఇవన్నీ ప్రాసెస్ ఉంది. జస్ట్ ఇది ఆలోచన మాత్రమే అది ఆయనకు ఉంది. మరి అది ఇంప్లిమెంట్ చేస్తారా లేదా, మరి అది ఇంప్లిమెంట్ చేస్తే ప్రభుత్వ ఉద్యోగులు తిరగబడే అవకాశం కూడా లేకపోలేదు. మరి వాళ్ళని కాదని ఈయన చేయగలడా, ఇవన్నీ ప్రశ్నలు.
Thank you sir.
Thank you.